కాళేశ్వరం దేవస్థానంలో గ్రేడ్ టూ ఈవోగా పనిచేస్తున్న ఎడవెల్లి మారుతిని శనివారం రాత్రి దేవాదాయ శాఖ కమిషనర్ శ్రీధర్ బదిలీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఆయన స్థానంలో గతంలో కాళేశ్వరం దేవస్థానంలో రెండేళ్ల పాటు గ్రేడ్ వన్ ఈవో మహేష్ విధులు నిర్వర్తించి రాజకీయ ఒత్తిళ్ల కారణాలతో రేగొండ మండలం కొడవటంచ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంకు బదిలీపై వెళ్లారు. కాగా కాళేశ్వరాలయానికి మహేష్ను మళ్లీ కమిషనర్ నియమించారు. ఇక్కడ పనిచేస్తున్న ఈవో మారుతిని కరీంనగర్ జిల్లా మానకొండూరు మండలం గట్టుదుద్దనపల్లిలో శ్రీ ఆంజనేయ స్వామి ఆలయానికి బదిలీపై వెళ్లారు. శ్రీ ఆంజనేయ స్వామి ఆలయానికి బదిలీపై వెళ్లారు. ఆయనకు మరో పది ఆలయాలకు ఈవోగా వ్యవహరిస్తున్నారు.
కంప్లైంట్ కూడా చేస్తున్నాం ప్రకాష్ కమిషనర్ భజన కలిపి మరి కమిషనర్ కూడా మనం ఏదైనా షార్ట్ ఫిల్మ్ ఎప్పుడైతే.
మహాదేవ్ ఆలయ వెంటనే, ఆలయ వెంటనే, మధుప్రియ వెంటనే క్షమాపణ చెప్పాలి. జై శ్రీరామ్. జోర్ సే బోలో, ప్యార్ సే బోలో, జోర్ సే బోలో, ప్యార్ సే బోలో, జై శ్రీరామ్.
ఫోర్ లేన్ చేస్తారు ఇప్పుడు అంతా.
ఆ తర్వాత మాత్రం ఇల్లు ఉన్నాయి మనకు చూడలేదు.
అది
అది కూడా ప్రాబ్లం అవుతుంది. ఇక్కడ మనం మెర్జ్ అవుతాం సార్. ఈ రెండు నాలుగు ఇప్పుడు అంతర్వాహిని అనేటటువంటి మన లింగం పైన పోసేటువంటి వాటర్ అనేటటువంటి ఇక్కడ మధ్యలో వస్తాయని చెప్పి మనం కాబట్టి ఇదే డిజైన్ అనేటటువంటిది ఇక్కడనే ప్లాన్ చేయాలని అంటున్నారు సార్.
మీకు
అయితే మనకి ఇప్పుడు అటు నుంచి మనకి అక్కడి వరకు మహారాష్ట్ర అనుకున్నది సార్, బ్రిడ్జ్ కనబడుతుంది సార్.
ఆ బిల్డింగ్
ఆ బిల్డింగ్ ఇప్పుడు మన దాంట్లోనే ఉంది సార్. అది
బిల్డింగ్ బిల్డింగ్ తర్వాత వాళ్ళ ఇప్పుడు ఆ బ్రిడ్జ్ కనపడుతుంది.
ఇప్పుడు రైట్ సైడ్ ఆ బ్రిడ్జ్ కనబడుతుంది.